స్పేస్ వీక్ మనం ఎవ్రీ ఇయర్ 4th October నుంచి 10th October వరకు కండక్ట్ చేస్తాం. 1999 నుంచి మేము చేస్తూ ఉన్నాం ఇది. ఇక్కడ రాజమహేంద్రవరంలో మనం మొట్టమొదటిసారిగా ఇంజనీరింగ్ కాలేజ్ కాకుండా బయట కండక్ట్ చేస్తున్నాం. ఇదంతా కారణం ఏంటంటే మన కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఆ వెన్యూని ఇవ్వడం, అది చాలా గ్రాండ్గా ఆయన అరేంజ్ చేయడం, మేము ఎన్నో ఇస్రోకి సంబంధించిన ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగినవన్నీ ఒక ప్యానల్లో డిస్ప్లే పెట్టడానికి, పిల్లలకి అవగాహన తీసుకురావడానికి మేము ఆయన సహకరించారు. మంచి షెల్టర్ కూడా అరేంజ్ చేశారు. లోపల కూడా హాల్ కూడా చాలా విశాలంగా ఉంది పిల్లలకి వీడియోస్ అన్నీ ప్లే చేయడానికి. మేము పిల్లల దగ్గరికి వచ్చాం. ISRO has come to near to children. ఎందుకంటే అందరికీ అవకాశం ఉండదు. వాళ్ళకి కావాల్సిన అన్ని మెటీరియల్ మేము తీసుకొచ్చాం వాళ్ళకి చక్కటి అవగాహన ఇవ్వడానికి. అంతేకాదు చాలా ప్రోగ్రామ్స్, క్విజ్ ప్రోగ్రామ్స్ అని, ఎగ్జామ్స్ అని, మరి డ్రాయింగ్ కాంపిటీషన్ అని అన్నీ మేము కండక్ట్ చేయబోతున్నాం. వాళ్ళకి చక్కటి గిఫ్ట్లు కూడా తీసుకొచ్చాం. ఎస్పెషల్ ఏంటంటే సార్, ఫస్ట్ టైము 60 చిల్డ్రన్ మేము సెలెక్ట్ చేసాం. సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారానే ఇస్రో యొక్క యాక్టివిటీస్ని మేము ప్రజెంట్ చేయబోతున్నాం డిగ్నిటరీస్ అందరికీ, వచ్చిన స్టూడెంట్స్ అందరికీ. సో దీని అందరి కారణం ఏంటంటే సార్ చెప్పినట్టు మరి కమిషనర్ గారు మొట్టమొదటిగా మనకి సహకరించారు. అంతేకాదు associations, principals, teachers so much support they given. In fact మేము మోటివేట్ అయ్యాం, వారి ద్వారా మేము మోటివేట్ అయ్యి ఇంకా మేము ఎక్కువగా పిల్లల గురించి చేయాలని మా ఉద్దేశం. మరి Vijay Kumar general manager. Right sir.